అందరికీ నమస్కారం. మనం మెయిన్ వీడియో కాకుండా మిగిలిన రికార్డింగ్స్ అన్నిటినీ కూడా ఎక్స్ట్రా వీడియోలుగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇవి కూడా చూడండి. ప్రస్తుతం మనం చూస్తున్నది మాదారం గుట్ట, జన్నారం మండలం మాదారం గుట్ట. అంటే ఈ అడవి గుట్ట మీద ఎలా ఉంటుంది అన్నది కనిపిస్తుంది. మల్లన్న గుడి మెయిన్గా ఉంటుంది కొంచెం పెద్ద గుట్ట మీద. దాని పక్కన ఎడమ పక్కన ఒక అమ్మవారి గుడి, అంటే ఎల్లమ్మ గుడి. మనకు తాతగారు ముందుగా చెప్పారు కదా, ఎల్లమ్మ దుర్గమ్మ రెండు గుళ్ళు ఉన్నాయని, అందులో ఒకటి ఎల్లమ్మ గుడి. అయితే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే పూజలు ఇవి ఎక్కువ చేసుకునేలా లేరు. ఎప్పుడో సంవత్సరానికి జరిగే జాతరల్లో తప్ప ఊళ్ళో వాళ్ళు ఇంకెప్పుడు కనిపించేలా లేరు. ఎందుకు అని అంటే ఇది కొంచెం ఊరికి దూరంగా ఉంటుంది, అలానే పెద్ద మహిమలు అవి కూడా ఏం లేవు అనుకో ఉంటారు. సో అందుకని ఆ ఊరి వాళ్ళు రావట్లేదు అనుకుంటాను. ఏదేమైనప్పటికీ మనం ఎవరివైతే ఏ ఊర్లో అయితే ఉన్నామో ముందుగా ఆ ఊర్లో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అక్కడ గుడులని మనం సందర్శిద్దాం. అక్కడున్న దేవుడు కూడా దేవుడేనని, వాళ్ళు కూడా మన కోరికలు వినగలరు అని, మన కోరికలు తీర్చగలరు అని భావిద్దాం. ఇక మల్లన్న గుట్టకి, మల్లన్న అప్పుడు పూర్వం ఉండిన గుడికి కుడివైపున దుర్గమ్మ గుడి కనిపిస్తుంది. ఈ రెండు కూడా ఒకేలా ఉంటాయి, ఎల్లమ్మ గుడి దుర్గమ్మ గుడి. బోనాలు పెట్టినప్పుడు అలాంటివి ఏవైనా చేయడానికి మాత్రం ఇక్కడ బాగుంటుంది, కానీ మిగిలిన రోజుల్లో మనుషులు ఎవ్వరూ లేకపోవడం వల్ల కొంచెం భయంకరంగా ఉండొచ్చేమో. నెమళ్ళు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి, మనకు వాటి అరుపులు వినిపిస్తూనే ఉంటాయి. ఇలా ఈ రెండు గుడులు కూడా పాత మల్లన్న గుడి పక్కన ఉంటాయి ఒకవైపు, కొత్త మల్లన్న గుడి వేరే దగ్గర కట్టారు కదా, దానికి ఎంట్రన్స్లో బీరప్ప కామరతి గుడి అని ఉంటుంది. అలానే ఈ గుడి పక్కన మనకు పెద్ద శివ స్టాచ్యూ ఉంటుందన్నమాట.